Welcome to I B T V. Bhadradri Kothagudem జిల్లా అశ్వారావుపేట మండలం కొండతోగు గ్రామంలో గిరిజన విద్యార్థుల విద్యాభ్యాసాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ప్రాథమిక దశలో అంగన్వాడీ పాఠశాల ప్రారంభించారు. భద్రాచలం ప్రాజెక్టు అధికారి రాహుల్ మాట్లాడుతూ గిరిజన పిల్లలు పేదవారిగా పుట్టిన విద్య ద్వారా ఉన్నత స్థితికి చేరగలరన్నారు. ఐటీడీఏ తరపున గిరిజన విద్యపై అధిక ప్రాధాన్యత ఇస్తామని తెలిపారు. ఈ గ్రామానికి చెందిన దాదాపు ఇరవై ఐదు మంది పిల్లలు దూరంలో ఉన్న ఎంపీపీ స్కూలుకు అడవి మార్గాన వాగులు దాటి వెళ్లాల్సి వస్తోందని, వర్షాకాలంలో ప్రమాదాలు సంభవించే అవకాశం ఉండటంతో తాత్కాలికంగా అంగన్వాడీ బిల్డింగ్తోనే విద్యను అందించేలా ఏర్పాట్లు చేసినట్లు వివరించారు.
పొజిషన్స్కి పోవాలని మేము కూడా ట్రై చేస్తున్నాము. ఎందుకంటే అందరూ ధనవంతుల్లాగా
విద్యార్థుల భద్రత, శిక్షణ లక్ష్యంగా ఇది మొదటి అడుగని చెప్పారు.
అక్కడ స్కూల్స్ పెట్టించడానికి ట్రై చేస్తున్నాము. ఎక్కడైతే ఆల్రెడీ స్కూల్స్ ఉండి కొద్దిగా టీచర్స్ తక్కువ ఉన్నారు, పిల్లలు ఎక్కువ ఉన్నారంటే టీచర్స్ని కూడా అడ్జస్ట్ చేస్తున్నాము. తర్వాత వస్తున్న పిల్లలు ఆ నేర్చుకునేది ఏదో అర్థం చేసుకుంటా నేర్చుకోవాలి. ఊరికే ఏదో బట్టి పట్టే చదువులు కాదు. ఆ ఊరికే బట్టి పడతారు, ఎగ్జామ్ రాసి అవుతారు, పాస్ అవుతారు, అట్లా కాకుండా వాళ్ళు నేర్చుకునేది ఏదో అర్థం చేసుకొని నేర్చుకోవాలని చెప్పేసి చిన్న పిల్లలకు ఉద్దీపకం అనే బుక్ తెచ్చాము. ఆ పెద్దవాళ్ళకు కెరీర్ గైడెన్స్ అనే ఒక ప్రోగ్రామ్ తెచ్చాము. అది కూడా ఐటీడీఏలో ఉన్న అన్ని స్కూల్స్ లో కూడా మంచిగా రన్ చేస్తున్నాము. సో ఇప్పుడు ఈ ఈ పర్టికులర్ కొండతోగు గ్రామం తీసుకుంటే ఇక్కడ కూడా ఇరవై ఇరవై ఐదు మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళు దగ్గరలో ఉన్న మండల పరిషత్ స్కూల్కి వెళ్తున్నారు. బట్ అది కొద్దిగా దూరంగా ఉంది. ప్లస్ ఒక చిన్న వాగు దాటాల్సి వస్తుంది. ఎప్పుడైతే వర్షాలు వస్తుంటే అది పొంగుతుంది, పిల్లలు వెళ్ళడానికి ఇబ్బంది ఉందని ఆ, తెలిసింది. వెంటనే గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ మంత్రి గారు కూడా నాకు మాట్లాడారు. మనం ఎట్లయినా చేసి అక్కడ ఒక పాఠశాల శాంక్షన్ చేయించుకొని ఆ పిల్లలకు, ఎందుకంటే ఇరవై మూడు అన్నది మంచి స్ట్రెంగ్త్. సో వాళ్ళ విద్య వాళ్ళ ఉన్న ఊర్లోనే ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు కూడా ఒక వన్ వీక్ బ్యాక్ నాతో మాట్లాడారు. వెంటనే మేము ఇక్కడ సాధ్యాసాధ్యాలు అంటే ఏమైనా గవర్నమెంట్ బిల్డింగ్ ఉందా లేదా, దగ్గరలో మాకున్న స్కూల్ ఉందా లేదా, ఒక టీచర్ని పంపించవచ్చా లేదా, అవన్నీ చూసుకొని ఈరోజు ఇప్పుడు టెంపరీగా ఈ అంగన్వాడీ బిల్డింగ్ లో స్టార్ట్ చేస్తున్నాము. దానికి ఇంకా చిన్న చిన్న రిపేర్స్ ఉన్నాయి. అన్ని చేసిన తర్వాత చేసుకుంటే పిల్లలు మళ్ళీ ఇరవై ఇరవై ఐదు రోజులు.